హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం స్పెషాలిటీ కెమికల్స్ రిలేటెడ్గా కొన్ని కంపెనీస్ గురించి అయితే తెలుసుకుందాం. ఆ కొన్ని కంపెనీస్లో ఏ ఏ ప్రోడక్ట్స్ని అయితే ఈ కంపెనీస్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది, డెలివర్ చేస్తుంది, ఎక్స్పోర్ట్ are ఏది చేస్తుంది, ఓన్లీ ప్రోడక్ట్ రిలేటెడ్గా మాత్రమే ఏ స్పెషాలిటీ కెమికల్ అనేది ఏ కంపెనీ రిలేటెడ్గా తయారు చేయడం అనేది ఈరోజు కొన్ని కంపెనీస్ గురించి అయితే తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ స్టాక్ వచ్చేసరికి స్పెషాలిటీ కెమికల్స్లో Yashoda industries limited. ప్రోడక్ట్స్ వచ్చేసరికి అమినోథియాజోల్, అలాగే బ్యూటైల్ క్లోరైడ్, ఇంకా మోర్ అనమాట, మరియు మోర్ ఇది మేజర్గా వచ్చేసరికి పరిశ్రమలో ఎలక్ట్రోప్లేటింగ్ కెమికల్స్, ఏపీఐ బల్క్ డ్రగ్స్ని అందిస్తుంది. అలాగే యూపీఆర్ రెసిన్లు, ఫైబర్ కాంపోజిట్స్ రెసిన్లు, థర్మోప్లాస్టిక్ యురేథెన్స్ ప్రింటింగ్ ఇంక్స్ మరియు అగ్రోకెమికల్ కోసం ఇంటర్మీడియట్లుగా తయారు చేయడం కూడా జరుగుతుంది. ఇది మేజర్గా ఈ స్పెషాలిటీ కెమికల్స్ని అయితే Yashoda industries limited అయితే మేజర్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ కంపెనీ మార్కెట్ క్యాప్ వచ్చేసరికి మనకి 2132 క్రోర్స్ మాత్రమే. పిఈ వచ్చి 37.3, current market price 1871 rupees. Next stock వచ్చేసరికి Deepak nitrate. Deepak nitrate వచ్చేసరికి ప్రోడక్ట్స్లో స్క్లిడైన్స్, ఆక్సిమిస్, క్యూమిడిన్స్ అండ్ మోర్. అదేవిధంగా ఇండస్ట్రీ సర్వీస్ చూసుకునేసరికి ఆగ్రోకెమికల్స్, కలర్స్ అంటే మనకి paintings and pigments, paper, personal care, pharmaceuticals ఇలా మొదలైనవి రకరకాలవి ఇది చూపిస్తుంది. అదేవిధంగా మార్కెట్ క్యాప్ వచ్చేసరికి 38,888 crores, PE 53.4, current market price వచ్చేసరికి 2851 రూపీస్. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి chemcon speciality chemicals limited. Products వచ్చేసరికి హెక్సామెథైల్ డిసిలాజన్, క్లోరోథైల్ ఐసోప్రొఫైల్ కార్బోనేట్, అదేవిధంగా calcium bromides, zinc bromide and sodium bromide and more. అలాగే ఇండస్ట్రీస్కి అందిస్తున్న సర్వీసెస్ చూసుకుంటే pharma, bromobenzene, agrochemicals, oil drillings and fluids. ఈ కంపెనీ యొక్క మార్కెట్ క్యాపిటల్ మనకు గమనించినట్లయితే 943 క్రోర్స్, అంటే 1000 క్రోర్స్ కన్నా బిలో. పిఈ వచ్చేసరికి 49.1, కరెంట్ మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి 257 rupees, below 1000 crores market capital. Next stocks కనుక మనం గమనించినట్లయితే Galaxy, global suppliers to global brands. ఇది మేజర్ ప్రోడక్ట్స్ వచ్చేసరికి ఫినాక్సీ ఇథనాల్, ప్రిజర్వేటివ్ బ్లెండ్స్, కండిషనింగ్ ఏజెంట్లు, పాలీక్వాట్స్ అండ్ అమైన్ ఆక్సైడ్లు, తేలికపాటి సర్వాకెంట్లు, ప్రోటీన్లు అండ్ మోర్ అనమాట. అలాగే ఇండస్ట్రీస్కి ఇది అందిస్తున్న సర్వీసెస్ కనుక గమనిస్తే హోమ్ కేర్ మరియు పర్సనల్ కేర్ ఇండస్ట్రీస్, పర్సనల్ కేర్ ఇండస్ట్రీస్కి సంబంధించిన పర్సనల్ కేర్, అలాగే హోమ్ కేర్. మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 9,942 క్రోర్స్ మాత్రమే. పిఈ వచ్చేసరికి 32.8. Current market price 2,804 rupees. Current market 9,942 crores market cap. Next stock కనుక మనం చూస్తే Himadri speciality chemicals limited. Main products వచ్చేసరికి coal tar pitch, carbon black, refined naphthalene, SNF and speciality oils and more. అలాగే ఇండస్ట్రీస్కి ఇది ఇచ్చే సర్వీసెస్లో paints, plastic and fibre, anti corrosive material, defence, aluminium, infrastructure, rubber industries, power and etcetera మొదలైనవి అనమాట. సో ఇది మిడ్ క్యాప్ కనుక మన మార్కెట్ క్యాప్ కనుక మనం గమనిస్తే 19,965 క్రోర్స్ మార్కెట్ క్యాపిటల్ గల కంపెనీ. పిఈ వచ్చేసరికి 44.6, current market price 405 rupees. Next company వచ్చేసరికి SRF, we always find a better way. దీని మేజర్ ప్రోడక్ట్స్ వచ్చేసరికి స్పెషాలిటీ కెమికల్స్లో halogen exchange, nucleophilic diazotization and AHF, Balz Creamon ప్రతిచర్యలు వచ్చేసరికి వీటికి సంబంధించి ఆవిరి దశ ఫ్లోరినేషన్. అలాగే ఇండస్ట్రీస్కి సంబంధించిన సర్వీసెస్లో ఆగ్రోకెమికల్ మరియు ఫార్మాన్యూటికల్స్కి సర్వీసెస్ని అందిస్తుంది. సేమ్ మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 70,000 క్రోర్స్, 70,000 కోట్లు. పిఈ వచ్చేసరికి 52.7, కరెంట్ మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి 2,368 రూపీస్. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి Anupam rasayan India limited. దీని ప్రోడక్ట్స్లో ప్రత్యేక పెయింట్స్ అనమాట. అలాగే పాలిమర్స్ సంకలితాలకు సంబంధించింది, యాంటీ బ్యాక్టీరియల్ మరియు అతినీల లోహిత రక్షణ, ఈ నాలుగు రకాల ప్రోడక్ట్స్ రిలేటెడ్గా మేజర్గా స్పెషాలిటీ కెమికల్స్ ఇస్తుంది. అదేవిధంగా ఇండస్ట్రీస్ సర్వీసెస్ వచ్చేసరికి agro chemicals, personal care and more. ఈ కంపెనీ యొక్క మార్కెట్ క్యాపిటల్ 8,760 కోట్లు, 8,760 క్రోర్స్ మార్కెట్ క్యాపిటల్. పిఈ వచ్చేసరికి 68.1, current market price 798 rupees. Next వచ్చేసరికి ఫినోటెక్స్ కెమికల్స్ లిమిటెడ్. ఇది మేజర్గా ప్రోడక్ట్స్ వచ్చేసరికి coagulants, coating chemicals, drying agents, printing chemicals మొదలైనవి, అంటే ఇలాంటివి ఎక్స్ట్రా. అలాగే ఇండస్ట్రీ సర్వీసెస్లో వచ్చేసరికి క్లాత్స్ మ్యానుఫ్యాక్చరింగ్, అలాగే వాటర్ శుద్ధి చేయటం, ఎరువులు, తోలు, పెయింటింగ్స్ పరిశ్రమలు మొదలైనవి వీటికి సంబంధించిన సర్వీసెస్ రిలేటెడ్గా. మార్కెట్ క్యాప్ వచ్చేసరికి 3,973 crores, PE 33.2, current market price వచ్చి 359 రూపీస్.
నెక్స్ట్ స్టాక్ కనుక మనం చూస్తే Tata chemicals limited. Major products వచ్చేసరికి స్పెషాలిటీ రసాయనాలు, అదే ప్రత్యేక కెమికల్స్ అనేది, అదేవిధంగా సిలికా అధునాతన పదార్థాల ద్వారా పోషణ అందిస్తుంది. అలాగే ఇండస్ట్రీస్కి వచ్చి సర్వీస్ని అందించే దాంట్లో గ్లాస్, టైర్లు, పెయింట్స్, ఫుడ్ అండ్ ఫార్మా వీటి రిలేటెడ్గా సర్వీసెస్ని అందిస్తుంది. మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 27,185 crores, PE 55.7, current market price వచ్చి 1,067 rupees. Next stock వచ్చేసరికి vinati organics limited. దీని మేజర్ ప్రోడక్ట్స్ వచ్చేసరికి స్పెషాలిటీ కెమికల్స్ రిలేటెడ్గా బ్యూటైల్ బెంజిన్, అలాగే తృతీయ amyl benzene, acrylamide, methyl propane, sulphonic acid, para tertiary butyl phenol, అదేవిధంగా 4 టెట్ బ్యూటైల్ ఫినాల్ ఇలా ఎక్సెట్రా. అదేవిధంగా ఇండస్ట్రీ సర్వీసెస్కి వచ్చేసరికి వాటర్ని నీట్గా శుద్ధి చేయడం చేస్తుంది. అలాగే నిర్మాణం, పెయింట్లు మరియు పూతలు, వ్యక్తిగత సంరక్షణ, వ్యవసాయ రసాయనాలను అందించడం జరుగుతుంది. మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 20,468 crores, PE వచ్చేసరికి 63.4, కరెంట్ మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి 1974 rupees, 20,468 rupees market capital. Next stock మనం గమనించినట్లయితే AMI organics limited. ఇది మేజర్ ప్రోడక్ట్స్లో parabens and paraben formulations, salicylic acid మరియు మోర్ స్పెషాలిటీ కెమికల్స్ని కూడా అందిస్తుంది. అదేవిధంగా ఇండస్ట్రీ సర్వీస్ని కనుక మనం గమనిస్తే మనకి బ్యూటీషియన్కి సంబంధించిన సాధనాలు, అలాగే పెయింట్స్, పాలిమర్లు మరియు వ్యవసాయ కెమికల్స్, అగ్రికల్చర్ రిలేటెడ్గా, అలాగే ఇండస్ట్రీస్ రిలేటెడ్గా కెమికల్స్, అలాగే యానిమల్స్ రిలేటెడ్గా ఫుడ్ మరియు వ్యక్తిగత సంరక్షణ రిలేటెడ్గా. మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 5,345 crores, PE వచ్చి 89.8, current market price 1,307 rupees, market capital 5,345 crores. Next స్టాక్ని కనుక మనం వాచ్ చేస్తే Deepak fertilizers and petrochemicals corporation limited. Main ప్రోడక్ట్స్లో nitric acid, dilute nitric acid, food grade liquid carbon dioxide and methanol and more. మేజర్గా ఇండస్ట్రీ సర్వీస్కి వచ్చేసరికి pharmaceuticals, inks and pastes, beautician items and agriculture related chemicals అందిస్తుంది. మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 9,800 crores, PE వచ్చేసరికి 22.2, current market price 776 rupees, market cap వచ్చేసరికి 9,800. నెక్స్ట్ వచ్చేసరికి Aarti industries limited. దీనికి వచ్చేసరికి major products nitrochlorobenzene, dichlorobenzyl, nitro toluene and more. అదేవిధంగా ఇండస్ట్రీస్కి సర్వీసెస్ వచ్చేసరికి ఫార్మాన్యూటికల్స్ని అందిస్తుంది, అగ్రోకెమికల్స్ని, పాలిమర్ని, అలాగే ప్రింటింగ్ ఇంకుల్ని, డైల్, ఇంధనం, ఆయిల్స్, అలాగే అనేక రకాలైన కెమికల్స్ని కూడా ఇది అందించడం జరుగుతుంది సర్వీసెస్ రిలేటెడ్గా. మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 25,291 crores. PE వచ్చేసరికి 60.2, current market price 698 rupees. So ఈ కంపెనీలు అనేది మనకి మేజర్గా స్పెషాలిటీ కెమికల్స్ రిలేటెడ్గా స్పెషల్ కెమికల్స్ అనేది ప్రొవైడ్ చేయడం, సర్వీసెస్ ఇండస్ట్రీస్ రిలేటెడ్గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీటి రిలేటెడ్గా ప్రోడక్ట్స్ రిలేటెడ్గా మాత్రమే నేను చెప్పడం జరిగింది. మీరు పూర్తి వివరాలు కావాలంటే వీటి వెబ్సైట్లోకి వెళ్ళి అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.